Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
అగ్రరాజ్యం అమెరికాలో వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను హడలెత్తిస్తున్నాయి. గత వారంలో రెండుసార్లు విమాన ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వాషింగ్టన్ డీసీలో హెలికాప్టర్ విమానాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ప్రయాణికులంతా మరణించారు. ఆ తర్వాత మరో చిన్న విమానం టేకాఫ్ అయిన కాసేపటికే కూలిపోయింది. ఈ ఘటనల నుంచి తేరుకోకముందే మరో ప్రమాదం చోటు చేసుకుంది. యునైటెడ్ ఎయిర్లైన్స్ కు చెందిన విమానం ప్రమాదానికి గురైంది. రన్వే పై టేకాఫ్ అవుతుండగా మంటల్లో చిక్కుకుంది. కానీ అదృష్టవశాత్తు పెనుముప్పు తప్పింది. హ్యూస్టన్ నుంచి న్యూయార్క్ వెళ్లే United Airlines flight take off అవుతుండగా సడన్ గా వింగ్స్ నుంచి మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయగా ఇన్ఫ్లేటబుల్ సైడ్లు ఓపెన్ అయ్యాయి. దీంతో ప్రయాణికులను సురక్షితంగా దించేశారు. ప్రమాద సమయంలో సిబ్బందితో కలిసి 100 మందికి పైగా ప్రయాణికులున్నట్లు సమాచారం. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం చోటు చేసుకోకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ విచారణ ప్రారంభించింది. ఇంజన్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతోనే మంటలు అంటుకున్నాయని అధికారులు వెల్లడించారు. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.